హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం ఇంటర్నెట్లో బాగా వైరల్ అవుతున్న ఫోటో ఇది. అసలు ఈ వీడియోకి ఈ ఫోటోకి సంబంధం ఏంటి? ఈ వీడియోలో ఉన్న ఫిష్ పేరు ఓర్ ఫిష్. దీన్ని డూమ్స్ డే ఫిష్ అని కూడా పిలుస్తారు. ఈ చేప మెక్సికోలోని సముద్ర తీరంలో కనిపించింది. ఈ చేప అందరిని భయాందోళనకు గురి చేస్తుంది. రెండు వేల పదకొండులో జపాన్ను తాకిన సునామీ నేడు ప్రపంచ చరిత్రలో అతిపెద్ద ప్రకృతి విపత్తులలో ఒకటిగా గుర్తించబడింది. ఇది మార్చి పదకొండు రెండు వేల పదకొండున జరిగింది. ఈ సునామీ కారణంగా లక్షలాది మంది ప్రజలు ప్రభావితమయ్యారు మరియు ఫుకుషిమా అణు ప్రమాదం కూడా చోటు చేసుకుంది. సునామీకి కొన్ని నెలల ముందు కొన్ని ఓర్ ఫిష్లు జపాన్ తీర ప్రాంతాలలో కనిపించాయి. కొందరి నమ్మకం ప్రకారం ఓర్ ఫిష్ భూకంపాలను ముందుగా ఊహించగలదని నమ్మకం. కానీ శాస్త్రవేత్తలు దీనికి ఎటువంటి స్పష్టమైన ఆధారాలు లేవని కొట్టిపడేశారు. అదేవిధంగా ప్రస్తుతం జరుగుతుంది. ఓర్ ఫిష్ ఒకటే కాదు, చాలా సముద్రపు జీవులు బయటికి వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం రెండు వేల సంవత్సరాలకు ముందు దేవుడు సృష్టించిన ఒక సముద్రపు పాము. దాని పేరు లేవియాతాన్. అనేది పురాణాల్లో ప్రస్తావించబడిన ఒక భారీ సముద్ర రాక్షసి. అది బైబిల్లో, హిబ్రూ మైథాలజీలో మరియు అనేక పురాణ గాథలలో కనిపిస్తుంది. కొన్ని నమ్మకాల ప్రకారం లేవి లేవియాథాన్ సముద్రపు లోతులలో నివసించే ఒక మహాశక్తివంతమైన జీవి. దీనిని భగవంతుడు సృష్టించిన గొప్ప మరియు భయంకరమైన సముద్ర ప్రాణిగా పేర్కొన్నాడు. ఇది అగ్ని చిమ్మగలదని, దాని చర్మం కఠినమైన సూదులతో ఉంటుందని, దానిని ఎవరు తేలిగ్గా ఓడించలేరని చెప్పబడింది. హెబ్రీ మైథాలజీ ప్రకారం లేవియాథాన్ ఒక మహా మత్స్యము, గ్రేట్ సీ క్రియేచర్ లేదా డ్రాగన్ లాంటి పేరులతో ఉంటుంది. మంది దీనిని పాపం మరియు విధ్వంసానికి సంకేతంగా భావిస్తారు. ఈ భూమి మీద పాపాలు ఎక్కువయ్యి నరహత్యలు, హింసలు, మనుషులు మనుషులని చంపుకొనుట ఎక్కువైనప్పుడు లేవియాథాన్ బయటకు వచ్చి తప్పు చేసిన వారిని చంపుతుందని జూయిష్ పురాణాలలో పేర్కొనబడింది. లేవియాథాన్తో యుద్ధం చేసి దాన్ని మాంసంతో విందు చేసి మంచివారంతా స్వర్గానికి వెళ్తారని పేర్కొనబడింది. ప్రస్తుతం లేవియాథాన్ నిద్ర లేచిందని ఇంటర్నెట్లో బాగా వైరల్ అవుతున్న ఫోటో ఇది. కానీ ఇదంతా కట్టుకథ అని, కేవలం పురాణాల్లో చెప్పబడిందని, నిజం కాదని, దీనికి సైంటిఫిక్ రీజన్ లేదని కొట్టిపారేస్తున్నారు.